సార్ ఫోటో తీయండి సార్.
సార్ చూడమంటారా? అసలు బారి అక్కడ ఉగ్గినారు మీరు. సార్ ఇలా రండి, మీరు ఇలా ముందు రండి.
పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి. ఆప్యాయ సుసమేతే విశ్వతః సోమరుష్ణయ్యం భవావాచస్య సంగతే మహాగణాధిపతి నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శరీర శుద్ధ్యర్థం మరొకసారి నీళ్లు చల్లండి సార్.
నువ్వు అక్కడికి వెళ్ళిపో నాన్న.
చైర్మన్ గారు రండి.
ఇలా భద్ర వెనక నుంచి ఎమ్మెల్యే గారి పక్కకి వెళ్ళిపో.
అది ఇక్కడ కాదు, అదే ఇదే.
వెనక్కి వెళ్ళండి అంటే
అలా పెట్టేయండి సార్. మీరు అలా చెయ్యి.
సరిపోద్దండి.
ఏ రిజర్వాయర్ ఉందో ఆనవాయితీ ప్రకారంగా ఆ భగవంతుని దయ వల్ల, ఆ గంగాభవాని దయ వల్ల ఇన్ టైంలోనే మనకి పెద్ద రిజర్వాయరు పూర్తి స్థాయి నీటి మట్టంతో ఏదైతే ఎఫ్ఆర్ఎల్ లెవెల్ ఉందో ఆ లెవెల్ ద్వారా నిండి మనం సర్ ఏదైతే మిగిలిన వాటర్ని కిందకి పంపడం జరుగుతుంది. అదృష్టవశాత్తు నిన్న మొన్న నాలుగు రోజులు వర్షాలు పడడం వలన రైతు రైతాంగం దమ్ములు స్టార్ట్ చేశారు, వరి వరి నాట్లు ప్రారంభించారు. అయినా ఆనవాయితీ ప్రకారంగా మనం ఎందుకని మంచి మనం స్టాండ్ బైగా వెళ్ళ వాటర్ రిలీజ్ చేసాం. ఇంకా అదృష్టం ఏంటంటే ఇంకొక రెండు రీజన్స్కి, అదే టూ స్పెల్స్కి, మనం తెలుగులో రేవజం అంటాం, రెండు రేవజాలు సరిపడా నీరు ఇందులో ఉంది. ఇన్ఫ్లో కూడా నాలుగు వందల దగ్గర దగ్గర క్యూసెక్లు ఇన్ఫ్లో వస్తుంది. అంటే మనకి ఈ సంవత్సరం నా తల్లి దయ వల్ల, భగవంతుని దయ వల్ల, ఆ మోదుకొండమ్మ దయ వలన మేము అనుకుంటున్నాం రైతాంగం తాలూకా భక్తి వలన ఈవేళ మనకు పెద్దేరు నుంచి ఏదైతే ఆయకట్టు ఉందో పదిహారు వేల ఎకరాల చిల్లరి అంతా సంపూర్ణంగా నీరందించే అవకాశం ఉంది. అయితే చిన్న చిన్న మెయింటెనెన్స్ రిపేర్స్ ఉన్నాయి, పెద్దేరు కానీ తాచేరు కానీ ఇలాంటివన్నీ కోణం కానీ ఉన్నాయి. మొన్నే అసెంబ్లీలో రామానాయుడు గారికి ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మనం విజిట్ చేసిన తర్వాత వారికి అత్య అత్యవసర రిపేర్స్కి, ఎందుకంటే ఇప్పుడు చూసాం ఇప్పుడే అక్కడి నుంచి జనరేటర్ ఉంది, ఇక్కడ హ్యాండ్ వర్క్ చేస్తాం, మాన్యువల్ వర్క్ చేస్తున్నాం. అదే మనం రిపేర్ చేసుకుంటే ఎలక్ట్రికల్ ద్వారా ఒక బటన్ నొక్కగానే వాటర్ కిందకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇదే కాదు, రేపు ఎమర్జెన్సీగా ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేయాలంటే దాని కూడా పవర్ సఫిషియెంట్గా ఉంటే జనరేటర్స్ ఉన్నాయి కనుక ఆ రిపేర్స్ చేసుకోగలిగితే అత్యవసరం ఎఫ్డిఎల్ వచ్చినప్పుడు, ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా మనం గేట్ని ఈజీగా ఓపెన్ చేసుకునే అవకాశం ఉంది. ఆ రిపేర్స్ కూడా గౌరవ రిసోర్సెస్ మినిస్టర్ గారిని మొన్నే నేను రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు ఇంక్లూడ్ చేశారు. బహుశా రేపు ఈ బడ్జెట్ నిన్న బడ్జెట్ ఇంకా అవ్వలేదు, ఓటర్ అకౌంట్ కూడా అవ్వలేదు. కాకపోయినా సరే మెయింటెనెన్స్ గ్రాంట్ వరకు మనకి పెద్ద ఇవ్వడానికి కూడా వారు అంగీకరించారు. త్వరలో ఆ డబ్బులు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను.